హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా ఈరోజు వీడియో వచ్చేసి జొన్న రొట్టెలు అనమాట. జొన్న రొట్టెలు రోజంతా సాఫ్ట్గా ఉండాలంటే పిండి ఎలా కలుపుకోవాలి, ఎలా పట్టించుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మనకు ఎంత కావాలో ఆ క్వాంటిటీలో పిండి అయితే తీసుకోవాలి. ఆ పిండి ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట మనం. ఆ పిండి బరక బరకగా ఉందా లేదంటే చాలా సాఫ్ట్గా ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇక ఆ పిండి బరక బరకగా ఉంటే వాటర్ని బాగా మరిగించుకోవాలన్నమాట. బాగా ఎక్కువసేపు మరగనివ్వాలి. అప్పుడే జొన్న రొట్టెలు చాలా బాగా వస్తాయి, లేదంటే విరిగిపోతాయి అన్నమాట. అదే పిండి చాలా మృదువుగా ఉందనుకో, చాలా సాఫ్ట్గా ఉంటే మనం నీళ్ళు ఎక్కువగా మరగబెట్టవలసిన అవసరం లేదు. ఇంకా మరగడం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పిండిలో ఆ నీళ్ళు పోసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ రెండు గుర్తుపెట్టుకుంటే మనం పిండి కలపడంలోనే ఉంటుందన్నమాట. జొన్న రొట్టెలు విరగకుండా చాలా మంచిగా రావాలంటే ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిండిని చెక్ చేసుకొని అందులో వాటర్ ఎలా వేసుకోవాలో అలా వేసుకోండి. తర్వాత నీళ్లు పోసేసి బాగా కలుపుకున్న తర్వాత మనకి ఎంత అయితే పిండి అవసరమో అంత పిండి పక్కన తీసేసి తర్వాత మిగిలిన పిండి మొత్తం ఇలా ఒక ఉండలాగా చుట్టుకోవాలన్నమాట. అందులో ఉన్న ఆ వేడి అనేది పోకుండా ఇలా ఒక ముద్దలాగా చేసుకోవాలి. అలా అయితే జొన్న రొట్టెలు చివరి వరకు మనం లాస్ట్ జొన్న రొట్టెలు చేసే వరకు ఆ పిండి వేడిగా ఉంటుంది. ఇంకా జొన్న రొట్టెలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తు వస్తాయన్నమాట. మనం జొన్న రొట్టెలు చేస్తూ ఉంటాం కదా, అప్పుడు విరగకుండా సైడ్లు పగలకుండా వస్తాయన్నమాట ఇలా పిండి ప్రిపేర్ చేసుకుంటే. తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం అయితే పెట్టుకోవాలి. అక్కడ సైడ్ పెనం పెట్టుకుంటే అది హీట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకోవైపు ఇలా పిండి అయితే కలుపుతూ ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది చల్లుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా చాలా సాఫ్ట్గా కలుపుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయన్నమాట జొన్న రొట్టెలు. అలా అని చెప్పేసి చాలా గట్టిగా చేయకూడదు, అలా అని లూజ్గా కూడా పిండిని కలపొద్దు. ఇలా కొంచెం మీడియం సైజులో బాగా కలుపుకున్న తర్వాత చిన్న ఉండలాగా మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండి తీసుకోవాలి. తర్వాత అది పక్కన పెట్టేసి ఇలా పీట మీద పొడిపిండి అద్దుకొని ఇలా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా పొడిపిండి అద్దుకున్న తర్వాత చేత్తో ఇలా కొంచెం వరకు అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు జొన్న రొట్టెలు చాలా ఈవెన్గా రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా చేసుకుంటే చేత్తో ఇలా ఒత్తుకున్న తర్వాత పొడిపిండి తీసుకొని ఇలా ఒక చేత్తో జొన్న రొట్టెలు అద్దుతూ ఇంకో చేతిని ఇలా సైడ్కి పెట్టేయాలన్నమాట. సైడ్లు ఈక్వల్గా రావాలి, రౌండ్గా రావాలంటే కాసేపు అలా పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత ఇక పెనం అయితే హీట్ అవుతుంది కదా, తర్వాత మనం జొన్న రొట్టెలు ఇలా అద్దుకున్న తర్వాత చాలామందికి జొన్న రొట్టెలు చేత్తో వేయడానికి రాదు కదా, ఇది విరిగిపోతూ ఉంటుందన్నమాట. ఆ ప్రాక్టీస్ లేని వాళ్ళకి విరిగిపోతూ ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలంటే ఈ చిన్న టిప్ పాటిస్తే వాళ్ళు కూడా చాలా ఈజీగా జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. ఎందుకంటే జొన్న రొట్టెలు హెల్త్కి చాలా మంచిది కదా.
అందుకనే నాకు వచ్చినట్టుగా మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం జొన్న రొట్టె మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం బిర్యానీ చేసుకుంటాం కదా, అప్పుడు మనం కొనుక్కున్న గిన్నెలు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అలాంటిది మనం రోజు రైస్ కూడా పెడుతూ ఉంటాం కదా, అందులో ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న ప్లేట్కి వాటర్ ఏమీ లేకుండా తుడుచుకోవాలన్నమాట. తుడుచుకున్న తర్వాత దీని మీద పొడిపిండి అయితే చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకొని వీడియోలు చూస్తున్నప్పుడు రొట్టె మీద అలా పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత ఇలా తీసుకోవాలి. దాన్ని ఆ ప్లేట్ మీద ఈ జొన్న రొట్టె తీసుకొని పెనం మీద ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే జొన్న రొట్టె ఎక్కడ విరగకుండా మనం ఎట్లయితే చేస్తామో అదే విధంగా పెనం మీదకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇలా అన్ని రొట్టెలు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకోసారి చూపిస్తాను చూడండి. మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకొని ఆ రొట్టె వేగేలోపు మనం ఇక్కడ రొట్టెనైతే అద్దుకుంటాం అనమాట. ఆ రొట్టె కాలేలోపు ఇక్కడైతే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత జొన్న రొట్టెలు కాలడానికి కొంచెం టైం పడుతుంది. అలా అని చెప్పేసి మనం రొట్టె చేసే వరకు స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసుకొని ఇలా చేయకూడదండి. అలా చేస్తే రొట్టెలు సరిగా కాలకుండా కొంచెం అంత టేస్ట్ బాగోదు. అది స్టవ్ ఎప్పుడు ఆన్లోనే ఉండాలి. కాస్త లేట్ అయినా పర్లేదు, మనం టైం పడుతుందంటే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎంత వేడిగా పెనం ఉంటే అంత బాగా వస్తాయి, అంత బాగా కాలుతుందన్నమాట జొన్న రొట్టెలు. ఇలా చూసారా, ఆ రొట్టె కాలకముందే మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసుకొని ఇది కూడా మనం చూపించిన వీడియోలో చూపించినట్టుగానే వేసుకోండి ఒకసారి. దీని మీద వాటర్ ఏమీ లేకుండా ఇలా ప్లేట్ సాయంతో ఇలా చేసుకుంటే అన్నీ చాలా చక్కగా వస్తాయన్నమాట. ఈ వీడియో నేను మళ్ళీ ఎందుకు చేశానంటే ఈ వీడియోతోనే నాకు మానిటైజేషన్ అయిపోయిందనమాట. ఈ ఒక్క వీడియో వల్ల అంతమంది వన్ ల్యాక్ పైనే చూశారు కదా జొన్న రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. దానికి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, ఎక్స్ప్లెయిన్ చేయలేదు, జస్ట్ సాంగ్ పెట్టేసి వదిలేశాను అనమాట, చూస్తారో లేదో అన్నట్టుగా. అంతమంది చూశారు కదా, అందులో కొంతమందికైనా అర్థం అవ్వచ్చు. అర్థం కాని వాళ్ళ కోసం ఇలా వాయిస్ ఓవర్ ఇస్తే ఇలా చెప్తూ ఉంటే టిప్స్ first time చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు కదా అని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశాను అనమాట. ఇలా జొన్న రొట్టెలు మంచిగా కాలిన తర్వాత మళ్ళీ ఈ ప్లేట్ తీసుకొని మళ్ళీ ఇలా ఈ రొట్టెను కూడా ఇలా వేసుకోవాలన్నమాట పెనం మీదకి. ఇలా రివర్స్లో చేసేసి పీటని ఇలా జొన్న రొట్టెలు తీసుకొని ఇలా వేసుకొని దాని మీద నీళ్ళు చల్లేసి బాగా కాల్చుకోవాలన్నమాట. అంతే. చూసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో వీడియోలో చూస్తున్నారు కదా. చాలా సింపుల్ ఇది, ఎవరైనా చేసుకోవచ్చు ఇలా. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చపాతీలు తినడం కంటే జొన్న రొట్టెలు తింటే మన హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా చేయడం రాదని చెప్పేసి చాలామంది చేయకుండా ఉంటారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. రోజు ఇలానే చేసుకొని తినొచ్చు మీరు, ఇంకా ఏ ప్రాబ్లం లేకుండా. చూసారా, మళ్ళీ ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా బాగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మొత్తం అలానే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత రొట్టెతో ఎలా పెనం మీదకి వేసుకోవాలో ఈ రొట్టెని చూసేయండి. ముందుగా అయితే ఇది ఆల్రెడీ చూపించాను కదా నేను, ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గానే వేసుకోవచ్చు, చేత్తోనే వేసుకోవాలి, జొన్న రొట్టెలు అనేది ఏం లేదు. ఇలా మంచిగా మనకు వేసుకొని చేసుకోవచ్చు. ఇలా మంచిగా రొట్టెలతో కూడా చాలా సాఫ్ట్గా వస్తున్నాయి. చూసారా ఎంత మంచిగా. పిండి కలపడంలోనే ఉంటుందండి ఏ ఎలా చేయాలో అనేది. అసలు విరగకుండా వస్తాయి చేత్తో వేసినా కూడా. చూసారా ఇంత మంచిగా పిండి కలపడంలో, ఆ పిండి పట్టించినప్పుడు ఎలా ఉంది అది చెక్ చేసుకొని మనం పిండి కలపడంలోనే ఉంటుందండి. జొన్న రొట్టెలు ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి.